మెత్తళ్ళు కోడిగుడ్డుకు కావాల్సిన పదార్థాలు: వంద గ్రాముల మెత్తళ్ళు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మూడు ఆ ఉల్లిపాయలు, ఉప్పు, ధనియాలు, నూనె, పసుపు, చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి తరుగు, కారం, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఉల్లి తరుగు. ఆరు కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి స్టవ్ వెలిగించుకొని. ముందుగా మెత్తళ్ళు ఇంకో పక్కన బాండీలు పెట్టుకొని మెత్తళ్ళు వేపుకోవాలి. దాంట్లో తగినంత నూనె వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. బాండీలు వేడెక్కాక నూనె పోయాలి. కోడిగుడ్లు వెలిగించేసుకున్నాము. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఉప్పులు కోడిగుడ్లలో. బాండీల్లో నూనె పోస్తున్నాను మెత్తళ్ళు వేయించుకోవడానికి. ఇది మా అమ్మమ్మ గారు వండేవారు ఈ కూర. మెత్తళ్ళు కోడిగుడ్లు కూర చాలా రుచిగా ఉంటుంది. ఇగురు, అది ఇగురు కూర. వేడెక్కిన దాంట్లో నూనె బాగా కాగిన దాంట్లో మెత్తళ్ళు వేసుకోవాలి. దీంట్లో బాగా వేయించేటప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే ఇలా వేయించుకోవడం వల్ల చిదురైపోకుండా వస్తాయి మెత్తళ్ళు, చిదురైపోకుండా పొడి పొడిగా ఉంటాయి. కూరలో వేసుకున్నా కూడా పొడి పొడి పొడిగా అవ్వకుండా బాగుంటాయి. తిని చూడండి టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి. పాతకాలం రుచులు ఇవన్నీ, కొత్తవి కాదు ఇవి. మా అమ్మమ్మ గారి కాలం బాలింతలకు కూడా పెట్టొచ్చు ఇది. బాలింతలు తినొచ్చు, మనము తినొచ్చు, పెద్ద ఆపరేషన్ అయిన వాళ్ళకి కూడా పెట్టొచ్చు ఇది. ఏమన్నా దెబ్బలు తగిలి కాళ్ళకి వాటికి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కూడా పత్యం కూర ఇది బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అది ఇది సీ ఫుడ్ కాబట్టి ఏమవుతుంది, గుడ్డు ప్రోటీనే, ఇది ప్రోటీనే, బాగుంటుంది.
కొంచెం నూనె వేసుకొని మళ్ళీ బాండిల్లో మళ్ళీ రెండు చటాకులు నూనె వేసుకొని, నూనె ఎక్కువ తిన్నా పర్వాలేదు ఇది, ఎందుకంటే గానుగ నూనె కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిపోవాలి. వేగి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగి వేగిన తర్వాత దీంట్లోకి మనం చూపించాం కదా ఇందాక జీలకర్ర, కొంచెం ధనియాలు, చిన్న పట్టా మొగ్గ, ఒక్క అరుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర చిన్న ఉల్లిపాయ ముక్క పట్టా మొగ్గ పేస్ట్ చేసుకున్నాం. ఆ పేస్ట్ని ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా దీంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన దాంట్లో వేసుకోవాలి. అంటే ఇగురు అంటే ఈ పేస్ట్ వేయాలి. ఇగురికి ఇగురికి పేస్ట్ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. కూర కాదు టేస్ట్, ఈ పేస్టే రుచి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇప్పుడు కొంచెం కారం ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో దానికి తగినంత వేసుకోండి. మేమైతే ఇప్పుడు దీనికి ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఈ మసాలాలో ఏ పీస్ పెట్టుకున్న మెత్తళ్ళు ఏ పీస్ పెట్టుకున్న మెత్తళ్ళు వేసుకోవాలి. అంటే మెత్తళ్ళు నూనెలో వేపుతాం కాబట్టి మనం మసాలాలో నూనె ఎక్కువ వేయక్కర్లేదు.
బాగా కొంచెం వేగేదాకా అట్లా ఉంచి తర్వాత కాస్త నీళ్ళు పోసుకుంటే. మన ఛానల్ చూస్తున్నారా? Katya Kitchen ఛానల్ని చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి. ఇది బాలింతలకి బాగా ఉపయోగపడుతుంది. బాగా పాలు పట్టము అది బాగుంటుంది. వాళ్ళకి పాలు బాగా పడతాయి. పాలు లేని బాలింతలకి ఈ కూర పెట్టడం వల్ల మంచి పాలు పడతాయి బాగా. దీంట్లో కొంచెం నీళ్లు పోసుకోవాలి. కాసేపు ఉడకనిచ్చాక అప్పుడు కోడిగుడ్లు వేద్దాం. కొంచెం కొంచెం నూనె వేసి చిటికెడు పసుపు వేసి ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఇలాగా వేసుకోవాలి. బంగారు కలర్ రావాలి ఈ గుడ్లు. ఇలా వేసుకోవడం వల్ల మెత్తగా వస్తాయి గుడ్లు, గట్టి పడతాయి. ఇలా వేసుకోవడం వల్ల కోడిగుడ్లు మెత్తగా. మనం ఇప్పుడు వేపుకున్న కోడిగుడ్లు కూరలో వేసేసుకుంటున్నాం. ఎర్రగా వచ్చింది కదా, ఇగో బంగారు రంగు కూరలో వేసేసుకుంటున్నాం. కొత్తిమీర, గుమ్మగుమ్మలాడే మెత్తళ్ళు, కోడిగుడ్లు ఇగురు.
మీకు Katya Kitchen నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. గుమ్మగుమ్మలాడే మెత్తళ్ళు కోడిగుడ్లు కూర. ఇది మా అమ్మమ్మ గారు చేసే కూర. నేను బాలింతరాలైనప్పుడు నాకు వండి పెట్టారు మా అమ్మమ్మ గారు ఆ కూర ఇది. ఇంకా ఆపేసుకున్నాం. వేరే బౌల్లోకి కూర తీసేసుకున్నాం మనం ఇప్పుడు.